హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇక అమర్ బాగి ఒకరినొకరు కళ్ళలో కళ్ళు పెట్టి అలా చూసుకుంటూ ముద్దు పెట్టుకుంటూ ఉంటారు. ఇక ఇదంతా నిజంగా జరగదు. బాగి ఇంకా అమర్ని అయితే ఇమాజిన్ చేసుకోండి బాగుంటుంది అని అయితే అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అమర్ అంటూ ఉంటాడు, ఇలాంటి ఇమాజినేషన్లకి ఏమీ తక్కువ లేదులే అని అయితే అంటూ ఉంటాడు. ఇక అప్పుడు బాగి అంటూ ఉంటుంది, పోన్లే అండి, రియల్గా ఎలాగో జరగవు కదా, ఇమాజినేషన్లో అయినా ఇమాజినేషన్ చేసుకొని ఇవ్వండి అని అయితే అంటూ ఉంటుంది. సరేలే మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడైనా ప్లాన్ చేద్దాంలే అనేసి ఇక అమర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక బాగి అయితే సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఆరు ఇంకా చిత్రగుప్త ఇద్దరూ అయితే సోదమ్మ వేషంలో అయితే ఆరు బాగి వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక చిత్రగుప్త గారు అయితే పక్కనే సైనికుడి వేషంలో అయితే వస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అందరూ ఆహ్వానిస్తూ ఇంట్లోకి రా అమ్మా, ఇంట్లోకి రా అని ఆరుని తీసుకొచ్చి ఇంట్లో హాల్లో కూర్చోమని చెప్తారు. ఇక అప్పుడు అమ్ము అయితే కూర్చుంటుంది. ఇక అమ్ము చేయి పట్టుకుని ఆరు అయితే చెప్తూ ఉంటుంది, నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండమ్మా అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు అమ్ము అంటూ ఉంటుంది, నేను సంతోషంగానే ఉన్నాను, మా అమ్మ లేదు, మా అమ్మ మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు అమ్మలా చూసుకోవడానికి మాకు మిస్ అమ్మ ఉంది, కానీ మా అమ్మ పైన ఎలా ఉందో తెలియడం లేదు. మా అమ్మ ఇప్పుడు ఎలా ఉంది అని అయితే అమ్ము అడుగుతుంది. మీ అమ్మ చాలా సంతోషంగా ఉంది తల్లి అని అయితే ఆరు చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆరు అయితే బాగిని పిలుస్తుంది. బాగిని పిలిచి మీ అమ్మ ఈ అమ్మ చెయ్యి ఎప్పుడు వదలొద్దని నీకు చెప్పమంది తల్లే అని అయితే ఆరు చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు అమ్ము అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక బాగి అయితే ఇలా అంటూ ఉంటుంది, మా అక్క జాడ కూడా చెప్పొచ్చు కదా, మా అక్క గురించి 25 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాను, ఎటువంటి ఆచూకీ దొరకలేదు. నువ్వు చెప్తే నాకు చాలా సహాయం చేసిన దానివవుతావు, దయచేసి చెప్పవు అని అయితే అడుగుతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ఆరు అయితే జరిగిన గతమంతా గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే please subscribe our channel. Thank you.